హాయ్ అండి, ఇవాళ పండగ కదా, ఎలాగ గుడికి వెళ్ళలేదు, స్వీట్ అన్నా చేద్దామని ఆలోచించాను. బెల్లంతో ఏ స్వీట్ చేసినా మా వాడు తినడు, ఓన్లీ లడ్డూలు తప్ప. ఇంకా అక్కడ కూడా గొడవ స్టార్ట్ చేస్తాడనమాట, అక్కకు నచ్చింది చేసావు, నాకు నచ్చింది చేయలేదు అనేసి. గొడవ అంత ఎందుకులే అనేసి గులాబ్ జామ్ అయితే చేశాను. ఇదైతే అందరికి ఇష్టమే కాబట్టి ఇక్కడ కాంప్రమైజ్ అవుతారనమాట, అందుకనేసి చేసేసాను. ఇవి కూడా లేకుండే మా వారు వెళ్ళేటప్పుడు తెప్పించేసాను అనమాట, పిల్లలు ఇష్టంగా తింటారనేసి. ఫస్ట్ అయితే గులాబ్ జామున్ అయితే మనం ఎప్పుడు పాలతో తడిపి కలిపి పెట్టేసుకోవాలి, చాలా మందికి తెలుసు. అస్సలు క్రాక్స్ రావు. కలిపి గట్టి కలిపి ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ షుగర్ సిరప్ రెడీ అయ్యేలోపు మెత్తగా పిండి అనేది మంచిగా నానుతుంది అనమాట. ఇక్కడ ఎలాంటి క్రాకర్స్ లేకుండా మంచిగా నీట్గా అయితే హోల్స్ అట్లా రౌండ్ షేప్ లాగా చేసుకోవాలి. కొన్ని పాలు అద్దుకుంటూ ఇంకా సిరప్ అయితే రెడీ అయిపోయింది. షుగర్ అనేది మీకు నచ్చినంత వేసుకోండి, తీపి తినేటంత అంతే. ఇక్కడ సిరప్ కూడా రెడీ అయిపోయింది కదా, ఆయిల్ కూడా వేడైపోయింది. ఆయిల్లో అయితే అన్నీ వేసేస్తున్నాను. చూసారు కదా, ఎక్కడ కూడా ఒకటి పగులు కూడా రాలేదు, అంత నీట్గా వచ్చాయన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి.